సంతోషి ఆనందంతో ఉప్పొంగిపోతూ ఆఫీస్కి వచ్చి అందరికీ స్వీట్లు పంచుతూ ఉంటుంది. చారిగారు ఇదిగోండి స్వీట్ తీసుకోండి అని చెప్పి ఇస్తుంది. దాంతో చారిగారు అయితే ఏంటి సంతోషి ఏంటి విశేషం అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న సంతోషి ఇలా అంటూ ఉంటుంది, నాకు పెళ్లి ఫిక్స్ అయింది అని చెప్పి అంటుంది. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చారిగారు ఎవరితోనమ్మా పెళ్లి కొడుకు ఎవరు అని చెప్పి అడుగుతారు. దాంతో సంతోషి ఇలా అంటూ ఉంటుంది, పెళ్లి కొడుకు మరెవరో కాదు మన గంగాధరే చారిగారు అని చెప్పి అంటుంది. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సంతోషి అలా అనేసరికి చారిగారు అయితే ఏంటి గంగాధర, గంగాధర్ ఒప్పుకున్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అది విని చారిగారు అలా అనేసరికి సంతోషి ఇలా అంటూ ఉంటుంది, గంగాధర్కి నా మీద చాలా ప్రేమ ఉంది కానీ ఎప్పుడు బయటపడ్డు, ఇప్పుడు బయటపడ్డాడు, పెద్దలు పెద్దలు మాట్లాడేసుకున్నారు అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి గంగాధర్ వస్తాడు. గంగాధర్ రాగానే స్వీట్ తీసుకోండి అని చెప్పి అంటుంది. గంగాధర్ ఏంటి ఎందుకు ఈ స్వీట్ అని చెప్పి అడుగుతాడు. మన ఇద్దరికి పెళ్లి ఫిక్స్ అయింది కదా, మన పెద్దలు మాట్లాడేసుకున్నారు తీసుకోండి అని చెప్పి అంటుంది. అది విని గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదంతా చూసి గంగ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక సంతోషి గంగాధర్ని హగ్ చేసుకొని మా ఇద్దరికి పెళ్లి త్వరలో అని చెప్పి అందరి ముందు చెప్తుంది. దాంతో గంగాధర్ అయితే ఏ సంతోషి ఏం చేస్తున్నావు, వదులు వదులు అన్నా సరే సంతోషి వదలకున్నా గంగాధర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇదంతా చూసి గంగా అయితే ఏం చేయలేక మౌనంగా తలదించుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక గంగాధర్ అక్కడ ఉన్న గంగను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా తెలిసి గంగాధర్ అయితే ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటాడు. సంతోషి మాత్రం గంగాధర్కి నాకు పెళ్ళి అని చెప్పి మొత్తం అంతా కూడా హడావిడి చేస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.